మహి అయితే ఉదయం కల్లా అయితే ఇంకా చిన్ని ఇచ్చిన బొమ్మనైతే పట్టుకొని పెళ్లి కూతురు బొమ్మని తనని చూసుకుంటూ ఉంటాడు. ఇంకా మధు కూడా అయితే రెడీ అయిపోయి ఇంకా మ్యాడీని చూస్తూ ఉంటుంది. నేను ఇచ్చిన చిన్నప్పటి జ్ఞాపకాన్ని ఏది మర్చిపోలేదు మహి, నువ్వన్నీ గుర్తుపెట్టుకొని ఉండావు, నీ మనసులో నేనే ఉన్నాను, అలాగే నా మనసులో కూడా నువ్వే ఉన్నావు. ఇది ఎంత విచిత్రమో కదా, చిన్నప్పటి నుంచి నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, కానీ నేను మాత్రం ఇప్పుడు నీతో పరిచయం అయిన తర్వాత నిన్ను నేను ప్రేమించడం మొదలుపెట్టాం. ఇదేనేమో మన ఇద్దరిని కలిపిన ఆ ఆంజనేయ స్వామి అని అనుకుంటూ ఇంకా తన దగ్గరకైతే వచ్చి, ఇదేనా చిన్ని ఇచ్చిన గిఫ్ట్, పెళ్లి కూతురు బొమ్మ అని చెప్పని అని అంటుంది. అంటే అవును, చిన్ని ఇచ్చింది నాకు ఇదే, కానీ ఇది నా ప్రాణం అయిపోయింది ఇప్పుడు అని చెప్పనని అంటాడు. ఇంకా తనని తానే తన గురించే పొగుడుతున్నాడు అని చెప్పని చాలా సంతోషపడుతూ ఉంటే ఇంకా మధ్యలో అయితే ఈ నువ్వు పెళ్లి కొడుకు బొమ్మను నువ్వు ఎలా పెళ్లి కూతురు బొమ్మను దాచిపెట్టుకున్నావో అలాగే పెళ్లి కొడుకు బొమ్మను కూడా నేను కూడా దాచిపెట్టుకున్నాను అని చెప్పంటే ఇంకా మహీకైతే అర్థం కాదు, ఏంది మధు ఇలా మాట్లాడుతుంది, అయినా నువ్వు దాచిపెట్టుకోవడం ఏంటి అంటే, అది కాదు మహి, నువ్వు ఇప్పుడు పెళ్లి కూతురు బొమ్మని నువ్వు దాచిపెట్టుకున్నావు కదా, అలాగే చిన్ని కూడా పెళ్లి కొడుకు బొమ్మని దాచిపెట్టుకో ఉంటుంది కదా అంటే ఆ విషయం నీకు ఎలా తెలుసు అంటే, ఇది ఎవరికైనా నార్మల్గా తెలిసేదే కదా, ఒక బొమ్మ ఇక్కడ ఉంది అంటే ఇంకొక బొమ్మ తన దగ్గరే ఉన్నట్టే కదా అని చెప్పనని. అవును అవును మధు, తన దగ్గరే కూడా ఆ రోజు ఇద్దరం ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకున్నామని చెప్పనంటే అప్పుడు ఇంకా అన్నీ తను చెప్పే కొద్దీ ఇంకా చాలా తన మీద ఇంకా ప్రేమ పెరిగిపోతుంది. ఇప్పటిదాకా నువ్వు వేరే వాళ్ళకి సొంతమని చెప్పని బాధపడ్డా నేను, ఇప్పుడు నువ్వు నా వాడివి, నా మహిని అని చెప్పన్న ఫీలింగ్ వస్తే చాలా సంతోషంగా ఉంది అని చెప్పనని. ఈ లోపల లోహిత అయితే వచ్చి ఆ బొమ్మనైతే చూస్తుంది. ఏంది ఈ మ్యాడీ ఈ బొమ్మను తీసుకొచ్చాడు, చిన్నికి ఇప్పుడు దాన్ని చూస్తే తనకు తెలిసిపోతుంది కదా అని చెప్పనని. కానీ మధు అయితే మాత్రం లోహిత అక్కడ ఎక్కడ బయటపడకుండా అలాగే ఉంటుంది.